నిఘా 2 TV news, నిజం కోసం మా నిఘా.
నిఘా న్యూస్కి స్వాగతం. వరుసగా ఐదో రోజు సమ్మెలో సహకార సంఘం ఉద్యోగులు మద్దతు తెలిపిన వెలిగోడు గ్రామ మాజీ సర్పంచ్ Mulla Abdul Kalam AP PSCS JAC రాష్ట్ర ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు రెండవ రోజు వెలుగోడు బ్రాంచ్ పరిధిలోని సహకార సంఘాల ఉద్యోగులు నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరిగింది. వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 36ను వెంటనే అమలు చేసి మాకు జీతాలు పెంచాలి. 2014 పే స్కేల్ ఫిక్సేషన్ జరగలేదు. పే ఫిక్సేషన్ చేసిన అమలు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులతో మాదిరిగానే వయసు 62 సంవత్సరాలకు పెంచాలి. అదేవిధంగా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. అదేవిధంగా సంఘం లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు చెల్లించాలి. 2019 తర్వాత చేరిన ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. సహకార సంఘ ఉద్యోగులకు డ్యూటీలో ఉండగా మరణించినట్లయితే వారి కుటుంబాలకు 20 లక్షల నష్ట పరిహారాన్ని చెల్లించే విధంగా అమలు చేయాలి. ఉద్యోగం నుండి విరమణ పొందిన తర్వాత గ్రాడ్యుటీ కనీసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. 2019లో జీవో నెంబర్ 36లో విడుదల చేయడమైంది. కావున వారు పెద్ద మనసు చేసుకుని మా యొక్క జీవోను మరలా రెన్యువల్ చేసి న్యాయమైన కోరికలను తీర్చవలసిందిగా వారు కోరడం జరిగింది. 5వ తేదీ నుండి విజయవాడలోని అలంకార్ సెంటర్లో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో జిల్లాల వారీగా జరుగుతున్నది. ప్రభుత్వం దిగివచ్చి మా న్యాయమైన కోరికలు తీర్చని ఎడల ఆమరణ నిరాహార దీక్షకు కూడా వెనకాడబోము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓలు S Krishnamohan, S Muttujavali, G Gopal, G Jambulaiah మరియు సిబ్బంది K Ramunayak, G Kiran Kumar, Y Suresh Reddy, J Srikanth, K Janardhan Achari, Prasad, B Pavan Kalyan Reddy, B Ramakrishnudu, Sivakumar, Shekshavali తదితరులు పాల్గొన్నారు.
వీడియోనే.
వీడియోలో ఫోటోలు తీసి వస్తుంది కదా. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, న్యాయమైన మా కోరికలు తీరే వరకు వర్ధిల్లాలి రాష్ట్ర సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్.
మనము డిసెంబర్ మొత్తం 5 రోజులు ప్రతి వారం వారం చేశాము పోరాటము. ఎక్కడెక్కడ మన సొసైటీ దగ్గర, మన బ్రాంచ్ లెవెల్లో, డీసీఓ సార్ దగ్గర, హెడ్ ఆఫీసు సిఇఓ సార్ గారి దగ్గర, మరియు మన విజయవాడ ధర్నా చౌక్ దగ్గర ఈ పోరాటం అనేది చేసాము. అది దాని తర్వాత మళ్ళీ మనం 5 రోజులు నిరవధిక ఇంకా సమ్మె కొనసాగిస్తున్నాం. ఈ సమ్మెలో రిలే నిరాహార దీక్షలు పెట్టి ప్రతి బ్రాంచ్ లెవెల్లో, ప్రతి సొసైటీ లెవెల్లో పెడుతూ మళ్ళీ ధర్నా చౌక్ దగ్గర ప్రతి మూడు జిల్లాలను కలిసి ఒకరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ నిమ్మకు నీరెత్తినట్లు ఈ ఆర్సీఎస్ కానీ, డీసీపీ కానీ, ఆప్కామ్ కానీ పట్టించుకోవడం లేదు. ఇది ఎలా ఉందంటే, దున్నపోతు మీద వర్షం పడితే దున్నపోతు ఫీలింగ్ ఉంటుంది. దానికి ఏముంటుందంటే, వర్షం పడితే సరదాగా ఫీల్ అయ్యి నెమరేస్తుంది. కానీ అంతకంటే అధ్వానంగా తయారయ్యి మనల్ని కించిత్ కూడా పట్టించుకోకుండా దుర్మార్గమైనటువంటి ధోరణిలో వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదని మేమల్లా చాలా అనుకుంటున్నాం, బాధపడుతున్నాము. కానీ బాధ అనేది ఎందుకు పడతామంటే ఉద్యమాన్ని తీవ్రం చేయనీకే. ఎంత తీవ్రం చేస్తామంటే రేపు అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడము. ఇది నెల రోజులైనా ఇట్లనే నిరోధ సమ్మె కొనసాగించడానికి మేము ఎటువంటి వెనుకంజ చేయకుండా సాగించగలమని ఆలోచన చేస్తున్నాము. వాళ్ళేమో మా సొసైటీలో బాగుపడాలా, మేము మీకేమో సాయం చేస్తామని మాట్లాడతారు. వాళ్ళకి చెప్పేది ఏమంటే వాళ్ళు మీరు గోల్డ్ లోన్ చేయండి, డీజిల్ అమ్మండి, పెట్రోల్ అమ్మండి అని చెప్తారు. కానీ మన గోల్డ్ లోన్ పెడితే మనకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ, తర్వాత మనం చేయాలనే బిజినెస్ కానీ వాళ్ళే అడ్డం వచ్చి మన బిజినెస్ చేస్తారు. వాడు బొమ్మరిలో వాడు చెప్తాడు, ఎవరు హీరో నా తండ్రి నాన్న, అదే ఆ కొడుకు చెప్తాడు, నాన్న నువ్వు ఎప్పుడు నన్ను గెలిపించాలని నువ్వు తాపత్రయపడతావు, అంతేగాని నన్ను ఆడనీయవు, నా ఆట కూడా నువ్వే ఆడితే ఇంకా నేనెందుకు నాన్న అంటాడు. కానీ ఈడు అట్లా కాదు. సరే తండ్రి ప్రేమ, ఏ ప్రేమ అంటే మా వాడిని గెలిపించాలని వాడి ఆట కూడా ఈ తండ్రి ఆడతాడు. కానీ ఇక్కడ అట్లా లేదు. డీసీ బ్యాంకులో మాకు అంటే మమ్మల్ని ఏమో బిజినెస్ చేయమంటారు, మాకంటే ముందు వాళ్ళే గోల్డ్ లోన్ ఇస్తారు. మాకంటే పెద్ద నీ గోల్డ్ లోన్ ఇస్తే నీ కాడికి వస్తారు, మా కాడికి వస్తారా? రాదు. ఇది ఎట్లా ఉంటుందంటే ఊర్లో ఎవరా ఊర్లో ఊకనే ఉండవు కదా, ఏదైనా వ్యాపారం చేసుకోకూడదు అంటే చేస్తా అని మొదలు పెడతాడు. మొదలు పెడితే బయట నుండి వస్తాయి వ్యాపారాలు. ఏమొస్తాయి? వాడు అన్ని రకాలు అమ్ముతాడు. ఫస్ట్ ఏమంటే బట్టలు అమ్ముతున్నాడు వాడు. సరే బట్టలు అమ్ముతున్నాడు బాగుందిలే, వాడు అమ్ముతామని నేను కిరాణంలో పెట్టుకుందామని ఈడు ఆలోచన చేస్తున్నాడు. ఒక వారం తర్వాత బట్టలు అమ్మే తర్వాత వాడు కిరాణం కూడా పెట్టా, ఊళ్ళో తిరగడం మొదలు పెట్టా. ఏమని? బట్టలు అమ్ముతాడు అంటే లంగాలు అమ్మ అంటాడు, తర్వాత బెల్లం అమ్మ అంటాడు. లంగాలు పెట్టి బెల్లం అమ్మితే నేనెందుకు ఊళ్ళో అని వాడు అనేట. అట్లా ఉంది ఈ పరిస్థితి. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మా ఆలోచనలు కానీ మా కోరికలు కానీ మీకు తెలుసు. దీని మీద ఒక కనీస విషయమన్నా ఆడి వరకు చేరవేస్తే ఆయన బాబు ఉన్నాడు, ఆర్సీఎస్ బాబు, ఆయన కాడికి తీసుకొని పోయి పరిష్కారం దిశగా చేస్తే ఈ రోజు వరకు బాగానే ఉంది. కానీ నెక్స్ట్ మేము తీసుకుపోయే చర్య చాలా ఉధృతంగా ఉంటుంది. అంత దూరం లేకుండా మీరు ఏమైనా చేయగలుగుతారనేది ఆలోచన చేస్తూ మేమైతే ఇది విరమించే ఎంత ప్రసక్తి లేదు. ఇది ఇంకా ఎంత దూరం అయినా తీసుకుపోవడానికి రెడీ ఉన్నాం.
We want, we want, we want, we want.
జై శ్రీ.
మా కోరికలు, మా కోరికలు, మా న్యాయమైన కోరికలు తీరే వరకు, మా న్యాయమైన కోరికలు తీరే వరకు.
న్యాయమైనవి.